ఎవరి కోసం పుట్టాడంటారు? వాళ్ళ కోసం వీళ్ళ కోసం అంటారా? మన కొరకే పుట్టాడంటారా? ఆమేన్. అందరి కొరకేనా? స్తోత్రం. ఆయన మన హృదయంలో జన్మించాలి. ఆమేన్. మంచిది, ఒక వచనం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము పద్నాలుగవ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే ఈ మాటల్లో ఈరోజు మన అంశం ఏంటంటే, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. ఎవరికంటే సమాధానము? మనుషులకు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మీకు వందనాలు. దేవా, ఇంతవరకు కూడా ఈ ప్రత్యేక కృతజ్ఞత స్తుతి ఆరాధనలు మీరు తోడుగా ఉన్నారు. కొన్ని నిమిషాలు మీ వాక్యం చేత పట్టుకుని నేను నిలబడుతూ ఉన్నానయ్యా. నా మాటలు ఎవరిని ఆకర్షించలేవు, నా మాటలు ఎవరి అయా హృదయంలోనూ కార్యసిద్ధి కలుగు చేయలేవు కనుక నన్ను మరుగు చేసి మీరు మాట్లాడండి. మానవ స్వరాన్ని ఇక్కడ మరుగు చేయండి. దైవీకమైన మీ స్వరంతో మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీ అందరి ప్రార్థనల వల్ల మేము కూడా క్షేమంగా ఉన్నాం. ఎవరికంటే సమాధానం అండి? ఏమంటే సమాధానం ఎక్కడైనా దొరుకుతుందా చెప్పండి? ఎక్కడైనా దొరుకుతుందా? ఏదైనా స్థలంలో కానీ ఏదైనా ప్రాంతంలో కానీ ఏ మీకు సమాధానం మేము అమ్ముతామని ఎవరన్నా అన్నారా? అది ఎక్కడ దొరకదు. ఎవరు ఇచ్చేది? ఈ లోకంలో భూమి మీద ఎవడు మనకి సమాధానం ఎవడో ఒకంత మనలో ఉన్న సమాధానాన్ని పాడు చేసి వెళ్ళిపోతారు. ఆమేన్. ఏం చేస్తారు? మనం ప్రశాంతంగా బ్రతుకుతున్నాం అనుకోండి, ఏదో పుల్ల ఎట్టు వెళ్ళిపోతాడు. ఆ పుల్ల ద్వారా మన కుటుంబాల్లో ఏముండదో సమాధానం కరువు అయిపోతుంది. ఈ భూమి మీద మనుషులు ఒకంత సమాధానాన్ని ఇవ్వకపోగా మన కుటుంబాలు ఏం చేస్తారు? కలత పెట్టు, గొడవ పెట్టు, సమాధానాన్ని అల్ల కల్లోలం చేసి వెళ్ళిపోతారు. కానీ ఒక ఆయన వచ్చాడట, పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి. ఆయన ఏం చేయడానికి వచ్చాడట? ఆయన యొక్క సమాధానాన్ని మనకివ్వటానికి వచ్చాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి సమాధానం అట?
ఆయనకి ఇష్టలైన మనుషులు ఎవరు? మనమేనంటారా? మనం అందరం ఆయనకి ఇష్టలుగా ఉన్నామా? ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే కొన్ని పనులు చేసేవారంగా మనం ఉండాలట. ఏం చేయాలట? కొన్ని పనులు చేయాలి. ఏమండి, మీ తల్లిదండ్రులకు మీరు ఇష్టలుగా ఉండాలంటే ఏం చేయాలి? మంచిగా ఉండాలి. పిల్లలు అనుకోండి, వాళ్ళ కూర్చోమంటే కూర్చోవాలి, లేకమంటే లేగాలి. ఒరే అల్లరి చేయకు, గంతు లేకంటే మానేసి చక్కగా నాన్న అమ్మ అంటా ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఏం సాక్ష్యం ఇస్తారు? మా పిల్లలంతా లోబడే పిల్లలు కానీ మాట వినే పిల్లలు కానీ ఎవ్వరు ఉండరనే సాక్ష్యం చెప్తారు కదా. అదే భార్యలు ఉన్నారనుకోండి, భార్య తన భర్త మంచి సాక్ష్యం చెప్పాలనుకోండి, ఏముండాలి? మంచి కూరలు వండి పెట్టాలండి అంటారా? ఏదో విధము చేత భర్తను చక్కగా ప్రేమిస్తే ఆయన ఏమంటాడు? నా భార్య చాలా మంచిదండి, నాకు ఇష్టురాలు అని చెప్తాడు కదా. మరి అలాగే పరలోకపు తండ్రి కూడా నిన్ను నన్ను ఇష్టుడు అని చెప్పాలంటే మనలో కొన్ని ఏముండాలి? క్వాలిటీస్ ఉండాలి కదా. ఊరికి అందరినీ చెప్తాడా? ఆయన అందరినీ ప్రేమిస్తాడు. వారు నాకు ఇష్టలు అంటే ప్రభు వారిలో ఏదో ఒక చెప్పండి ప్రత్యేకత ఉండాలి. అవునంటేలా కదా? చెప్పండి. పరలోకపు తండ్రి మనల్ని ఇష్టపడాలంటే మనలో కొన్ని ప్రత్యేకతలు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఆయనకి ఇష్టలుగా మనం ఉండాలంటే మొదట మనం ఉండాల్సిందే, మన మనలో ఉండవలసింది ఏంటయ్యా అంటే, చూడండి ఒకసారి సామెతలు పదకొండో అధ్యాయం ఇరవయో వచనం. ఎవరు ఇష్టలంట ప్రభువులకి అంటే సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనము,
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు,
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు,
యథార్థముగా ప్రవర్తించువారు
యథార్థముగా ప్రవర్తించువారు.
ఆయనకు ఇష్టులు.
దేవునికి స్తోత్రం. ఏమంటే జవాబు వచ్చేసిందా మొదటి దానికి? ఎవరు ఇష్టలట ఆయనకి?
యథార్థంగా ప్రవర్తించు
యథార్థంగా ప్రవర్తించువారు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారని డప్పులు కొట్టేవాళ్ళు కాదు ప్రభువుకి ఇష్టలు. ఏమండి, వాడు ఎంత బాగోపోయినా నీ అంత మంచోడు లేడండి అని చెప్పేవాడు కాదు ప్రభువుకి ఇష్టడు. ఎవడు ఇష్టడట? ఉన్నదున్నట్లుగా యథార్థంగా మాట్లాడేవాడే ప్రభువుకు ఇష్టడండి. వారికే ఆయన ఏం చేస్తాడట చెప్పండి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. సమాధానం చిన్న విషయం కాదండి. కొంతమంది ఉరు పెట్టుకుని చచ్చిపోతున్నారు తెలుసా, ఏమి లేక, సమాధానం లేక. కుటుంబాల్లో ఏమంటే సమాధానం లేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. ఊరేసుకుని ఎక్కడో దూకి ఏదో తాగి చచ్చిపోతున్నారండి. సమాధానం ఆషామాషి విషయం కాదు. కొన్ని కుటుంబాల్లో సమాధానం లేక భార్యాభర్తలు విడిపోతున్నారు తెలుసా. అంటే కొన్ని కుటుంబాల్లో సమాధానం లేక పిల్లలు చల్లా చెదురైపోతూ ఉన్నారు. సమాధానం మామూలు విషయం కాదండి, చాలా శ్రేష్టమైనది అది. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం ఎలా ఉండాలి? సమాధాన పరిచేవారుగా ఉండాలా, సమాధానం పెకలించేవారుగా ఉండాలా? సమాధాన పరిచేవారుగా మనం ఉంటే మనకిచ్చే బిరుదు ఏంటో తెలుసు? ఆయన కుమారులుగా పిలువబడతాం. ఎవరికి ఎవరికి సమాధానం? ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. చదివేస్తాం లూకా సువార్త రెండు పద్నాలుగు అనగానే బాగా చదివేస్తాం. అక్కడున్న మాటని మనం అర్థం చేసుకోవాలి. ఆయనకు ఇష్టులైన వారికి చెప్పాలి అలా మీరు. భూమి మీద ఏముందట? సమాధానం ఉంది. ఇంకో మాటను కూడా చూడండి, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
తరువాత వారిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
తరువాత దావీదును వారికి రాజుగా ఏర్పాటు,
మరియు ఆయన నేను యెష్షయి కుమారుడైన దావీదును కను
ఆయన నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు మనుషుడు అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదుని గురించి చెప్పబడుతున్న సాక్ష్యం ఏంటంటే ఆ దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. ఎవరి గురించి? దావీదు గురించి చెప్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? దేవుడు నా ఇష్టాను సారుడు, దేవుని ఇష్టం నెరవేర్చేవాడట దావీదు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఏమండి, ఎంత గొప్ప సాక్ష్యం అది. మనుషుల ఇష్టం నెరవేర్చడం పెద్ద కష్టం కాదు కదా. నీకేంటి ఇష్టం అంటే కొంతమంది చెప్పే మాట ఏంటి, ఆ బిర్యానీ ఇష్టం అండి, పలానా వంటకం ఇష్టం అండి. చిన్న చిన్నవి మనుషుల కోరికలు తీర్చడం అంత కష్టమైంది కాదు. కానీ దేవుడు చెప్తున్నాడు, దావీదు నా హృదయానుసారుడు. ఆ మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఒక మాటలో చెప్పాలంటే నా హృదయంలో ఏముందో అదే దావీదు హృదయంలో.
ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా అలా ఉండాలండి. ఏ ఎవరి ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి? దేవుని ఇష్టం నెరవేర్చే వారంగా మనం ఉంటే మన కుటుంబాల్లో సమాధానమే సమాధానం. దేవునికి స్తోత్రం. ఈ సమాధానం ధనం ఉంటే రాదండి. మీరు అనుకోవచ్చు ధనం ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారండి అనుకోవచ్చు. పైకి ఉంటారు, లోపల తనుగు చచ్చిపోతారు. నిద్రపడ్డదట్టు వాళ్ళకి. ఒక పక్కేమో ఇంట్లో ప్రతికూలతలు అయితే, ఇంకో పక్కేమో ఉన్న ధనాన్ని ఎవడు దోచేస్తాడో, ఈ బ్యాంకులు ఎప్పుడు మూసేస్తాడో, నేను పెట్టిన పెట్టుబడులు, నేను ఇచ్చిన అప్పులు తిరిగి వస్తాయో రావో. ఏమండి, మన కరోనా కాలంలోనట మనుషులు ఏమంటే దేనికి భయపడ్డారో తెలుసా? అప్పులు ఇచ్చిన వాళ్ళు భయపడ్డారట. కరోనా వచ్చినోడి కంటే కూడా ఆడు ఉంటాడో పోతాడో, పోతే నా పరిస్థితి ఏంటో, అవి తిరిగి వస్తాయో రావో, ఆ భయాలతో చాలామంది ఉన్నారట. చూసారా, ఎవరికి సమాధానం ఉండదు. ధనం ఉన్నవాడికి ఏమి సమాధానం ఉండదు. మనం అనుకుంటాం ఈ అప్పులన్నీ తీరిపోతే సమాధానం అండి, ఈ అప్పులన్నీ తీరిపోయి అంత ధనం ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. ఉంటామా? ఆ అప్పు ఉందనుకో, కొంచెం ధనం కలిగిందనుకో, ఏదో వ్యాపారం చేయాలనిపిస్తుంది. ఆ వ్యాపారం చేసాక ఎలా ఉంటుంది? అందులో లాభాలు వస్తే కొంచెం బాగుంటుంది, నష్టాలు వస్తే అయిపోతాం. మళ్ళీ ఆలోచిస్తుంది ఆ అప్పులు ఎలా తీర్చాలి. మానవునికి భూమి మీద ఎక్కడా కూడా సమాధానం దొరకదు. ఎవరికి దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే యేసయ్య పాదాల దగ్గరే మనకి సమాధానం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే సమస్త మానవాళికి ఆయన సమాధానం ఇవ్వటానికి లోకానికి వచ్చాడండి. అందుకే ఆయన పేరు ఉంది, సమాధాన కర్త. స్తోత్రం. రెండవది, సమయం చాలా క్లుప్తంగా తీసుకొస్తా ఉన్నాను, ఒక్కొక్క మాటలో పావు గంట ఇరవై నిమిషాలు వర్తమానం ఉంది. రెండవది రెండవది ఎవరికి సమాధానమో తెలుసా? చూడండి కీర్తనలో రెండో మాట ఇది, పదహారో అధ్యాయం మూడవ వచనం. మొదటేమో యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయనకి ఇష్టలు, వారికే సమాధానం ఉంటుంది. రెండవది చదువు నాన్న, నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. దేవునికి స్తోత్రం. రెండోది ఎవరట? దేవునికి ఎవరు ఇష్టులయ్యా అంటే భూమి మీద ఉన్న భక్తులు ఇష్టులట. భక్తి చేస్తా ఉన్నావా? దేవుడు ఇష్టపడే అంత భక్తి చేస్తా ఉన్నావా? ఏమండి, అంటే భక్తి చేయటం చాలా చెప్పండి ప్రభువుకి ఇష్టమట.
ఏమంటే జ్ఞానులు ఏం చేశారట? భయభక్తులతో ఆయన్ని కొలిచారు కదా, పూజించారు. ఏమంటే విశ్వాసికి రెండూ ఉండాలి. ఏమేమి ఉండాలి? భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఏమంటే ఏది ఎక్కువ తక్కువైనా ఇబ్బందే. విపరీతమైన భక్తి ఎక్కువైపోయినా ప్రమాదమే. గడిచిన కాలాల్లో పేపర్ చదువుతూ ఉన్నాం, విపరీతమైన భక్తి ఎక్కువైపోయి భార్యాభర్తలు ఏం చేశారు తెలుసా? ఏమంటే కన్యత్వం తీరని చిన్న చిన్న పిల్లల్ని చంపేశారు. పూజ గదిలోకి తీసుకువెళ్ళి చిన్న పిల్లలు, ఏమంటే మైనర్ బాలికల్ని ఇరువురిని చంపేశారు. ఎందుకో తెలుసా? ఎవడో అన్నాడట, కన్యకులైన పిల్లల్ని బలిస్తే దేవుడు మీకు ప్రత్యక్షమైపోతాడని చెప్పాడట. పనికి మాలినోడు. ఇంకెవరిని ఇస్తే ఎవరు ఊరుకుంటారని సొంత పిల్లల్నే, చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి పూజ గదిలో పూజ గదిలో చంపేశారండి. తల్లిదండ్రులు, కన్న తల్లిదండ్రులు ఇద్దరు ఆడపిల్లల్ని చంపేశారు. వారి భక్తి ఏంటంటారు? అది మూర్ఖపు భక్తి, విపరీతమైన భక్తి. మన భక్తి ఎలా ఉండాలి? భయము భక్తులతో కూడినదై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, భక్తి మాత్రమే ఎక్కువైపోయింది అనుకోండి, విపరీతార్థాలు వచ్చేస్తాయి జీవితంలోకి. రెండు ఉండాలి. ఒక పక్షికి ఎలా అయితే రెండు రెక్కలుంటే సాఫీగా ప్రయాణం సాగుతుందో, ప్రతి విశ్వాసికి కూడా భయము భక్తి అనేది సమపాళ్ళలో ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవునికి ఎవరు ఇష్టలట? భక్తి పరులు దేవునికి ఇష్టలు. నమ్మకంగా భక్తి చేస్తా ఉన్నావా? భక్తి చేయటం అంటే ఏదేదో చేయటం కాదు, నీ మొక్కుబళ్ళు తీర్చుకోవటం కాదు, క్రమముగా ఆయన్ని సేవించడమే భక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యము ఆయన్ని స్తుతించడమే భక్తి. ఏమంటే నిత్యము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదాల దగ్గర ప్రార్థిస్తూ ఆయనకు లోబడి ఉండటం, ఆయన ఆజ్ఞల్ని మీరకుండా ఉండటమే భక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే కీర్తనల గ్రంథంలోనే ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం కూడా చూడండి. అదే కీర్తనల ముప్పై ఒకటో అధ్యాయము
గలవారి నిర్నిమిత్తముగా నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నిర్నిమిత్తముగా అమ్మా నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని యందు భయభక్తులు గలవారికి ప్రభువు ఏం చేశాడట? మేలు దాచిపెట్టాడు. ఏం దాచిపెట్టారట? మేలు ఉంది నీకు. ఆయన యందు భయభక్తులు నిలిపితే ఆయన నీకు మేలు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమండి, మన భక్తిలో చాలా మార్పులు వచ్చేసినాయి, గమనించారా? మన భక్తిలో ఏమొచ్చేసినాయి ఇప్పుడు?
మార్పులు వచ్చేసినాయి. గతంలో ప్రార్థన అంటే ఏం చేసేవాళ్ళు? చక్కగా మోకరించి ప్రార్థన చేసేవాళ్ళం. సేవకులు కూడా ప్రార్థన అనగానే అందరూ మోకరించండి అనేవాళ్ళు కదా. ఇప్పుడు ఏమైపోయింది? మోకాళ్ళు ప్రార్థన కరువు అయిపోయింది. మోకాళ్ళు ప్రార్థన అయిపోయాక తర్వాత వచ్చిన పాస్టర్లు సేవకులు అన్నారు, ఇలా మోకాళ్ళు అయితే అందరూ మోకాళ్ళు నొప్పులు అంటున్నారు కదా అని తలలు వంచండి ప్రార్థన చేద్దాం అన్నారు. ఇప్పుడు తలలు వంచేటప్పటికి ఏమొచ్చినాయి అట? మెళ్ళ లాగటం మొదలుపెట్టినాయి అట. అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారు చెప్పండి? అందరూ చెప్పారు, సేవకులు చెప్పారు, కళ్ళు మూసుకోండి ప్రార్థన చేద్దాం. ఏమంటున్నారు? కళ్ళు మూసుకోండి ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఉన్న ఇంకా వస్తున్న ట్రెండ్ ఏంటంటే కళ్ళు కూడా మూసుకోక్కర్లేదు, రోడ్డు అంతా నిలబడి వెళ్ళి ప్రార్థన చేసినా ప్రార్థనే, అది ఇది చూసుకుంటా కూడా ప్రార్థన చేసేయచ్చు. ఏమైపోయిందంటే భక్తి మారిపోయిందండి. మన భక్తి జీవితం నానాటికి ఏమైపోతుంది? టెక్నాలజీతో పాటు భక్తి కూడా మారిపోతూ ఉంది. మోకాళ్ళు ప్రార్థన అయిపోయింది, తల వంచే పరిస్థితులు కూడా మారిపోయి నేను ఏమన్నా ఎవడికి తల వగ్గను అనే పరిస్థితులు వచ్చేస్తా ఉన్నాయి. అందుకే మన బ్రతుకులు ఇలా అయిపోతూ ఉన్నాయి. ఏ జీవితంలో అయితే మోకాళ్ళు ప్రార్థన ఉంటుందో వారి బ్రతుకులు వెలుగుతాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోకాళ్ళు ప్రార్థన నిన్ను దేవునికి చేరువ చేస్తుంది. భక్తులు అంత గొప్ప గొప్ప మిషనరీలు ఏమంటే గొప్ప కార్యాలు చేశారు అంటే వారు మోకాళ్ళు ప్రార్థన. దేశాలను పట్టుకున్నారండి. సువార్త అందని ప్రాంతాలకు వెళ్ళి వారు ఏం చేశారట? గొప్ప సువార్త అందించారు ఎన్నో కష్ట క్లిష్ట పరిస్థితుల్లో. ఇప్పుడు అన్నీ ఉండి కూడా సువార్త చేయని వాళ్ళు కోకొల్లోలుగా ఉన్నారు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కదండి. ఏమండి, ఇండియా వెళ్ళాలంటే ఎన్ని నిమిషాలు వెళ్ళిపోతున్నాం మనం? కొన్ని గంటల్లో వెళ్ళిపోతా ఉన్నాం. కానీ అదే ఇండియా వెళ్ళాలంటే పూర్వకాలంలో కొన్ని నెలల ప్రయాణం అండి. ఓడల మీద తిన్నగా వెళ్ళడానికి లేదు పరిస్థితులు, దేశాలు మారుకుంటూ వెళ్ళాలి. అలా వారు యాత్రలు చేసి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకేం చేశారు? చాలా సులువుగా అందించారు కదా. అంటే మనం ఎంత ఒక ఐదు వందలు ఆరు వందలు పెడుతుంటే ఏమొచ్చేస్తుంది మన చేతిలోకి? బైబిల్ గ్రంథం వచ్చేస్తుంది. కానీ కొంతమంది ఈ గ్రంథం మన చేతిలోకి రావటానికి హతసాక్షులైపోయారు, రక్తాన్ని చిందించారు. వారు కష్టాలు పడి మనకేం చేశారు? చాలా సులువుగా ఈ జీవవాక్యం మన చేతిలోకి అందించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి చెప్పండి, ఎవరు ఇష్టలు ఇప్పుడు?
భక్తులైన వారు. రెండవదిగా భక్తులైన వారు ఆయనకి ఇష్టలు. మొదటిది చెప్పాలి అందరూ, యథార్థవంతులు ఆయనకి ఇష్టలు. ఏమంటే మూడో మాట చూడండి ఒకసారి, అదే కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము, ఒక ఐదు నిమిషాలు ముగించేస్తాను. కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవది ఏంటంటే ఏది దేవునికి ఇష్టమట? విరిగి నలిగిన హృదయం. ఏమంటే విరిగి నలిగిన హృదయాలు ఆయనకి ఇష్టంగా మారిపోతాయి అట్ట. ఏమంటే మన హృదయాలు ఎప్పుడు విరుగుతాయో తెలుసా? కొన్నిసార్లు అంటాం కదా లోకంలో, ఏమంటారు? నా హృదయం పగిలిపోయిందండి, ముక్కలైపోయింది అంటారు. దేనికోసం? లోక చెప్పండి, లోక ప్రేమల కోసం. కానీ మన యేసయ్య తన ప్రేమ చేత ఏం చేస్తున్నాడట? విరిగిపోయిన హృదయాలను తిరిగి కడుతూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. ఏ హృదయాలు ఆయనకి ఇష్టమట? విరిగి నలిగిన హృదయాలు. కొన్ని కొన్నిసార్లు కొన్ని శ్రమల్లో ఏమంటే మన హృదయం చిన్నాభిన్నమైపోతుంది. కొన్ని పరిస్థితుల్లో మనం బాగా ప్రేమించిన వారు మనకు దూరం అయిపోయినప్పుడు ఆ బాధను కానీ ఆ వేదన కానీ ఎవరన్నా తొలగించగలరా? ఏమంటే ఆ వేదన బాధను ఎవరైనా మనకు ఓదార్పు ఇవ్వగలరంటే ఎవరు ఇవ్వగలరు? యేసయ్య మాత్రమే. దేవునికి స్తోత్రం. విరిగి నలిగిన హృదయానికి ఆయన ఏంటంటే ఇష్టుడు. నీ హృదయం ఇంకా కరుకుతోనూ రాతి గుండెలాగా ఉందా? ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు దగ్గరకు మనం చేరాలి. అయ్యా నా హృదయం ఏమైపోయింది? కరుకైపోయింది అయ్యా, మెత్తని హృదయం నాకు ఇవ్వని అడగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒకవేళ నీవు కరుకుగా ఉన్నావేమో, నీ హృదయం చలనం లేకుండా ఉంటుందేమో, ఎన్ని వాక్యాలు వినా నీలో ఏది పని చేయట్లేదేమో, నీవు అడగాలి ఏమని? మెత్తని హృదయం నాకు కావాలి. ఆమేన్ చెప్పండి. ఏ హృదయం కావాలి మనకే? మెత్తని హృదయం కావాలి. అయ్యా నీ కోసం నేను మండాలి, నా హృదయాన్ని ఏం చేయాలి? కాఠిన్యం, కఠినత్వాన్ని తీసివేయండి. రాతి గుండె ఏమైపోవాలి ఇప్పుడు? మాంసపు గుండెగా మారిపోవాలి. మీకు తెలుసా, రాతి గుండె మనుషులు బోల్డు మంది ఉన్నారండి. వారి హృదయాలు ఏముండదో, అవతలోడు చచ్చిపోతున్న పట్టనట్టుగా వెళ్ళిపోతారు. మా నాకెందుకులే. అవతలోడు గాయాలైపోయి పడిపోతున్న వాడు హృదయంలో ఏముండదో, చలనం ఉండదు కొంతమందికి.
ఆ రీతిగా ఉండమని ప్రభువు నిన్ను నన్ను సిద్ధపరచట్లేదు. ఎలా ఉండాలంటే మన హృదయాలు, అమ్మా చెప్పాలి, విరిగి నలిగిన హృదయాలుగా మనం హృదయాలు ఉంటే ఎవరికి ఇష్టం? మనం దేవునికి ఇష్టం. దేవునికి స్తోత్రం. చివరిగా ఒక మాట, మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుని వాక్యం కొరకైనా ప్రార్థన చేసేస్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎవరట దేవునికి ఇష్టలు చెప్పండి? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు? ఏమండి, దీనత్వం అనేది మన జీవితాల్లో ఉంటా ఉందా? తగ్గింపు జీవితం మనం కలిగి ఉన్నామా? ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా గర్వంగా ఉన్నామేమో, నాకు ఇది ఉంది, నాకు బలం ఉంది, నాకు అందం ఉంది, నాకు ధనం ఉంది, మంచి ఉద్యోగం ఉంది, మంచి వ్యాపారం ఉంది, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇదిగో మంచి పిల్లలు ఉన్నారని గర్వించావేమో. ప్రభు అంటున్నాడు, దీనత్వాన్ని కలిగి ఉంటే ఈ లోకంలో నీకు ఎవ్వరు ఇవ్వలేంది నేను ఇస్తాను. ఏంటో తెలుసా? పరలోకాన్ని నేను నీకు ఇస్తాను. హల్లెలూయా. అంటే దీనత్వం ఏం చేస్తుందంటే మనల్ని ప్రభువుకి చేరువుగా చేస్తుంది, దగ్గర అయిపోతాం. ఏమంటే దీనులు ధన్యులు, వారెవరో వారు ఓదార్చబెడతారు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయంలో నీవు దీనత్వాన్ని కనపరిస్తే, తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటే మనదే పరలోక రాజ్యం. మూడు మాటలు చెప్పాను, చెప్పండి. మొదటి మాట, ఎవరు ఇష్టలట ఆయనకి? గట్టిగా చెప్పాలి, యథార్థవంతులు ఆయనకి ఇష్టలు. రెండవదిగా భక్తులైన వారే ఆయనకి ఇష్టలు. మూడవదిగా విరిగి నలిగిన మనస్సు గలవారు ఆయనకి ఇష్టలు. ఏమండి, యథార్థత మనలో ఉందా? ఏమంటే యథార్థత మనలో ఉందా? రెండవది అమ్మ, రెండవది యథార్థత, మూడవది భక్తులు, మూడవది విరిగి నలిగిన హృదయం. యథార్థత, భక్తులు, విరిగి నలిగిన హృదయం. ఒకవేళ ఏమంటే నీ జీవితంలో యథార్థత ఉంది కానీ నమ్మకమైన భక్తి లేదేమో. ఇదిగో భక్తి ఉంది కానీ యథార్థత లేదేమో. యథార్థత భక్తి ఉండి విరిగి నలిగిన హృదయం నీకు లేదేమో. మళ్ళీ మనం పరీక్షించుకుందాం. ఇంకేవే చివరి దినాలు మనకి. మరొక్కసారి అయ్యా ఇదిగో ఆ వాక్యం విన్నాను, నేను మారు మనసు పొందుతాను, లేకపోతే నా జీవితాన్ని మార్చుకుంటాను నేను చెప్పడానికి కూడా మనకి ఏమీ లేదు, చాయిస్ లేదు. మళ్ళీ ఈరోజు మన జీవితంలో తిరిగి రాదు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మళ్ళీ తిరిగి మనము జ్ఞాపకం చేసుకోలేము. ఇంకొక అంటే నాలుగు దినాలైతే ఏమైపోతాం? నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతాం. క్యాలెండర్లు మారిపోతాయి, రోజులు మారిపోతాయి. మనం ఎక్కడా కూడా దీన్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని జ్ఞాపకం చేసుకోలేము. కొన్ని దినాలు ఉన్నాయి. ప్రభువుని అడుగుదామా, అయ్యా నా జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, అయ్యా నా జీవితంలో యథార్థత లేదు, నా జీవితంలో సరైన భక్తి లేదు నాయన, నాకు విరిగి నలిగిన హృదయం లేదు, దేవా ఒక్కసారి నన్ను దృష్టించువా. ఇదిగో కరుకువాడు, మోటువాడు, నరహత్య చేసే సౌలును మార్చిన దేవా, ఇది నువ్వు నాతో మాట్లాడు, నన్ను మార్చు నాయనా. ఇదిగో సౌలును నీవు మారిస్తే పౌలుగా మారాడు, అద్భుతమైన పరిచర్య చేశాడు. నన్ను మార్చయ్యా, నీ పరిచర్యలో వాడబడతాను. ఏ నన్ను మార్చయ్యా, నీ సేవలో బలమైన సాధనంగా నేను ఉంటాను అని అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. దేవా మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ సంవత్సరాంతపునైనా ప్రత్యేకయా స్తుతి ఆరాధనలు మీరున్నారు. అవును నాయన, ఎటు రీతిగా స్తుతించుకోవటానికి, మీరు చేసిన మేలు బట్టి కొని ఆడటానికి, అయ్యా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎన్నో ప్రమాదాలు, ప్రతికూల పరిస్థితులు, రోగము, వ్యాధి, రుగ్మత, ఆర్థిక పరిస్థితులు, అయా చీటుపోటు మాటలు, ఎన్నో గాయాలు, దేవా సహాయం చేయండి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల బ్రతుకులో చూడకుండా అయా నెమ్మదిని నాకు దయచేయండి, సమాధానాన్ని నాకు దయచేయండి అయ్యా. దేవ నూతన పరచండి నాయన. భూమి మీద అయా మీకు ఇష్టలు, అయా సమాధానపరచు వారికి, అయా మీకు ఇష్టలుగా మేముంటే నాయన నెమ్మదిని ఇస్తావు, సమాధానం ఇస్తావు, క్షేమాన్ని ఇస్తావు. దేవటి కృపలతో మమ్మల్ని నింపండి నాయన. వినిన వాక్యం మా హృదయాల్లో ఫలభరితంగా చేయండి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు దయచేయండి. సమస్తాన్ని మీ చేతులుగా అప్పగించుకుని ఎంతో ఆసక్తితో బిడ్డలు మీ వాక్యం విన్నారయ్యా, ఫలభరితంగా వారి జీవితాలను కట్టమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.